ఒకానొక రాజ్యంలో తీవ్రమైన కరువు వచ్చింది. రోజంతా ఎంత తిరిగినా ఆ ముసలి బిచ్చగత్తెకు ఒక్క ముద్ద అన్నం కూడా దొరికేది కాదు. కనుక ఆవిడ పక్క రాజ్యానికి వెళితే భిక్ష దొరుకుతుంది అని భావించింది. అలా అడవిలో ప్రయాణిస్తూ ఉండగా ఆమెకు బంగారు వర్ణంలో మెరిసిపోతున్న ఒక పెద్ద ఇంద్రభవనం లాంటి కట్టడం కనిపించింది. వెంటనే ఆ ముసలావిడ ఆ భవనం దగ్గరకు వెళ్ళి, అమ్మా, ఆకలిగా ఉంది, భిక్ష ఉంటే వెయ్యండమ్మా అని. లోకలి నుంచి బంగారు ఆభరణాలు ధరించిన ఒక అందమైన స్త్రీ వచ్చి ఆమెకు భిక్ష వేసి వెళ్ళిపోతుంది. ఇలా కొన్ని రోజులు జరిగింది. ఒకరోజు కృతజ్ఞతాభావంతో ఆ ముసలి బిచ్చగత్తె ఆ అందమైన స్త్రీని చూసి, మా అమ్మ నాకోసం కదిలి వచ్చి భిక్ష వేస్తోంది, ఎంత గొప్ప తల్లివమ్మా నువ్వు. దానికి ఆ అందమైన స్త్రీ నవ్వుతూ, నేను అమ్మను కాదమ్మా, అమ్మ వేరే ఉన్నారు, నేను అమ్మగారి పరిచారికను మాత్రమే. మరి అమ్మాని పిలిస్తే నువ్వెందుకొచ్చావు? నువ్వు పిలిచింది అమ్మగారినే, కాని అడిగింది భిక్ష కదా, అందుకే నేను తీసుకుని వచ్చి వేస్తున్నాను. మరుసటి రోజు బిచ్చగత్తె మళ్ళా వచ్చి, ఓ అమ్మగారి పరిచారిక, వచ్చి భిక్షవేయమ్మా అని అడగగానే, భిక్ష లేదు, ఏమీ లేదు, పో పో అని కోపంగా చెప్తుంది. నువ్వు అమ్మా అని పిలిస్తే లోపల ఉన్న అమ్మగారు విని భిక్షవేయమని నాకు చెబితేనే నేను తీసుకుని వచ్చి వేస్తున్నాను. నాకు భిక్షవేసే అధికారం లేదు, అంతా అమ్మ చేతుల్లోనే ఉంది. ఆ ముసలి బిచ్చగత్తే భవనం లోపల ఉన్నది సాక్షాత్తు జగన్మాతేనని గ్రహిస్తుంది. ఇంకా ఎన్నాళ్లు భిక్ష ఎత్తుకుని ఈ జీవితాన్ని జీవించడమని అనుకుని ఆవిడ గట్టిగా అమ్మా అని పిలవడం మొదలుపెట్టింది. పరిచారికలు వచ్చి ఆమెకు పెద్ద పెద్ద భవనాలు, ధనం, రాజ్యాధిపత్యం ఇస్తామని ఎన్నో రకాలుగా ఆశపెట్టినా నాకవన్నీ వద్దు, అవన్నీ ఇస్తున్న అమ్మే కావాలి అంటూ గట్టిగా ఏడవడం మొదలుపెట్టింది. పరిచారికలు ఈ విషయం అమ్మవారికి చెప్పగానే ఆ అమ్మవారు, ఇంతవరకు ఒక బిచ్చగత్తెలాగా మాత్రమే అడిగింది, కాని ఇప్పుడు బిడ్డలాగా అడుగుతోంది, వెంటనే నా బిడ్డను లోపలికి తీసుకుని రండి అని ఆజ్ఞాపించింది. వెంటనే పరిచారికలు ఆ ముసలి బిచ్చగత్తెను భుజాలపైన మోసుకుని వెళ్ళి అమ్మవారి ఒడిలో కూర్చోబెట్టారు. అమ్మవారు ప్రేమగా చూసి, వచ్చావా నాన్నా అంటూ అన్నం తినిపించింది. మనం కూడా ఈ బిచ్చగత్తిలాగా కాకుండా అమ్మను ఒక బిడ్డలాగా ప్రార్థిస్తే ఆ జగన్మాత తప్పకుండా మనల్ని కరుణిస్తుంది.